స్పర్ధయా వర్ధతే విద్య అంటారు. అంటే స్పర్ధ అంటే ఇక్కడ పోటీ, ఈర్ష్య కాదు. పోటీ వల్ల విద్య వర్ధిల్లుతుంది. ఏ విద్య అయినా కానీ, ఏ విద్య అయినా కానీ పోటీ వల్ల వర్ధిల్లుతుంది. అంటే పోటీ అంటే ఏంటంటే ఇతరులను చూస్తూ వాళ్ళకంటే ఎక్కువ సాధించాలనే భావన. ఇక్కడ ఇది ఈర్ష్య ఎప్పుడవుతుందంటే ఫలితాన్ని చూసి మనిషి తనకు ఇంత లభించింది అని లోపల ఒక భావం ప్రకటించడం, అది ఈర్ష్య అవుతుంది. అంటే వాళ్ళ బాగును ఓర్వకపోవడం, ఓర్వలేనితనము ఈర్ష్య అవుతుంది. కానీ ఒక వ్యక్తి కష్టపడుతున్నాడు, ఆ కష్టాన్ని చూసి అంతకంటే ఎక్కువ కష్టపడతాను అనుకోవడము అది పోటీ అవుతుంది. ఇది ఆరోగ్యకరమైంది. కానీ ఫలితాన్ని చూసి మనము వాళ్ళను ఒక రకమైన భావంతో చూడడము అది కరెక్ట్ కాదు, అది అనారోగ్యదాయకం. మనము ఒక వ్యక్తి సాధించిండంటే దాని వెనుక అతని యొక్క పురుషార్థాన్ని మనము పోటీ పడాలి. పురుషార్థంలో పోటీ పడాలి, కానీ ఫలితంలో పోటీ పడకూడదు. ఫలితంలో పోటీ పడితే ఈర్ష్య అవుతుంది. పురుషార్థంలో పోటీ పడడమే పోటీ అవుతుంది. పురుషార్థంలో పోటీ పడాలి. స్పర్ధయా వర్ధతే విద్య. మనము వర్ధిల్లాలంటే, అంటే డెవలప్ కావాలంటే తప్పకుండా పోటీ అనేది అవసరమే, కానీ ఈర్ష్య ఉండకూడదు.